Hi everyone, welcome to Karthik Information YouTube channel. మనకి Life Insurance of Corporation of India నుంచి జాబ్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో మీ దాకా వస్తుంది. అండ్ వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. డిస్క్రిప్షన్ లింక్లో Instagram, Telegram and Facebook links ఉన్నాయి, అక్కడైతే జాయిన్ అవ్వండి. అఫీషియల్ నోటిఫికేషన్ చూసుకున్నట్టయితే మనకి ఎల్ఐసి నుంచి అసిస్టెంట్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ సంబంధించిన జర్నలిస్ట్కి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన టోటల్గా త్రీ ఫిఫ్టీ వేకెన్సీస్ ఉన్నాయండి. ఇందులో చూసుకున్నట్టయితే మనకి కరెంట్ ఇయర్కి సంబంధించి త్రీ ఫార్టీ వన్ వేకెన్సీస్ ఉన్నాయి. అండ్ బ్యాక్లాగ్ ఇయర్కి సంబంధించి టోటల్గా నైన్ వేకెన్సీస్ ఉన్నాయి. ఇక్కడ కేటగిరీ వైజ్గా ఇవ్వడం జరిగింది, చూసుకోవచ్చు. S C, S T, O B C, E W S and E R టోటల్గా త్రీ ఫిఫ్టీ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. అండ్ దీనికి సంబంధించి ఇంకా ఫర్దర్గా ఇంపార్టెంట్గా చూసుకుందాం మనం. నోటిఫికేషన్ సంబంధించి మనకి starting date of online registration సంబంధించి చూసుకున్నట్టయితే మనకి sixteen eight twenty twenty five నుంచి స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. And last date of online receipts and online payment of application fees సంబంధించి eight nine twenty twenty five అండి. Download of call letter for online examination వచ్చేసి సెవెన్ డేస్ బిఫోర్ ఎగ్జామినేషన్ చేసుకోవచ్చు అండి. దీనికి సంబంధించి ఆన్లైన్ ఎగ్జామినేషన్ ప్రిలిమినరీ ఎగ్జామ్ వచ్చేసి మనకి three ten twenty twenty five ఉండడం జరుగుతుంది. అండ్ మెయిన్ ఎగ్జామినేషన్ వచ్చేసి eight eleven twenty twenty five అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసి మనకి W W dot L I C India dot in. అక్కడ నుంచి కెరియర్స్ అనే పేజ్కి వెళ్ళినట్టయితే అక్కడ నుంచి ఆన్లైన్లో అయితే అప్లై చేసుకోవచ్చు. అండ్ ఎలిజిబిలిటీ కండిషన్స్ ఏ విధంగా ఉన్నాయో చూసుకున్నట్టయితే మనకి కట్ ఆఫ్ డేట్ వచ్చేసి ఏజ్కి సంబంధించి one eight twenty twenty five అయితే ఇవ్వడం జరిగింది. మినిమం ఏజ్ వచ్చేసి ట్వంటీ వన్ ఇయర్స్ అయితే కంప్లీట్ అయి ఉండాల్సి ఉంటుంది. మ్యాక్సిమం ఏజ్ వచ్చేసి థర్టీ ఇయర్స్ అయితే ఇవ్వడం జరిగింది. And as per government rules ప్రకారం మనకి relaxation, age relaxation S C S T వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ ఇవ్వడం జరిగింది. ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్ ఇవ్వడం జరిగింది. అండ్ పీడబ్ల్యూడి జనరల్లో వచ్చేసి టెన్ ఇయర్స్ ఇవ్వడం జరిగింది. ఫిజికల్లీ హ్యాండిక్యాప్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫిఫ్టీన్ ఇయర్స్ ఇవ్వడం జరిగింది. అండ్ ఫిజికల్ హ్యాండిక్యాప్ ఓబీసీ వాళ్ళకి థర్టీన్ ఇయర్స్ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఏజ్ రిలాక్సేషన్ సంబంధించి మనకి ఇక్కడ మెన్షన్ చేయడం అయితే జరిగింది. అండ్ ఈ నోటిఫికేషన్ సంబంధించి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే మనకి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ సంబంధించి bachelor degree in any discipline from recognized Indian university or institution అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఏదైనా bachelor degree in any discipline చేసిన వాళ్ళు అందరూ కూడా ఈ నోటిఫికేషన్ సంబంధించి అప్లై చేసుకోవచ్చు. శాలరీ గురించి చూసుకున్నట్టయితే మనకి బేసిక్ పే వచ్చేసి eighty eight thousand six thirty five per month అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ స్కేల్ ఆఫ్ పే చూసుకున్నట్టయితే Eighty eight thousand six thirty five నుంచి one lakh sixty nine thousand twenty five rupees వరకు అయితే ఉండడం జరుగుతుంది. మనకి దీంతో పాటుగా వాళ్ళకి టోటల్ ఎమ్యూల్మెంట్స్తో పాటుగా హెచ్ఆర్ఏ ఉంటుంది, సిటీ కాంపన్సేటరీ అలవెన్స్ ఉంటుంది. టోటల్గా ఏ క్లాస్ సిటీస్లో వచ్చేసి one lakh twenty six thousand per month అయితే శాలరీ అయితే రావడం జరుగుతుంది. దీంతో పాటు అదర్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. డిఫైన్డ్ కాంట్రిబ్యూటరీ పెన్షన్ ఉంటుంది. And special allowance for passing Insurance Institute of India examination సంబంధించి ఎవరైతే పాస్ అయి ఉన్నారో దానికి సంబంధించిన అలవెన్స్ అయితే రావడం జరుగుతుంది. అండ్ గ్రాట్యుటీ ఉంటుంది, ఎల్టీసీ ఉంటుంది, క్యాష్ మెడికల్ బెనిఫిట్ ఉంటుంది, గ్రూప్ మెడిక్లెయిమ్ ఉంటుంది, గ్రూప్ పర్సనల్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ ఉంటుంది, గ్రూప్ ఇన్సూరెన్స్ ఉంటుంది, వెహికల్ లోన్ టూ వీలర్ లేదా four wheeler as per rules ప్రకారం ఉంటుంది. వాళ్ళకి సంబంధించిన మీల్స్ కూపన్స్ అయితే ఉంటాయి. Reimbursement towards cost of briefcase or leather bag సంబంధించి రీఎంబర్స్మెంట్ ఉంటుంది. మొబైల్ హ్యాండ్సెట్ ఉంటుంది. Supply of dailies and magazines and tea and coffee, mobile expenses, furniture reimbursement ఉంటుంది, మేడ్ అలవెన్స్ ఉంటుంది. ఇవన్నీ కూడా యాజ్ పర్ రూల్స్ వాళ్ళ శాలరీతో పాటు అదనంగా వచ్చేటి అయితే ఉండడం జరుగుతుంది. అండ్ దీనికి సంబంధించి ఇంకా ఇంపార్టెంట్గా చూసుకున్నట్టయితే గ్యారంటీ బాండ్ అయితే ఉండడం జరుగుతుంది. Guarantee bond before joining as a probationer, probationary period బిఫోర్గా join అయ్యేటప్పుడు వాళ్ళైతే అండర్టేకింగ్ అయితే ఎల్ఐసిలో సర్వ్ చేస్తామని minimum four years from date of joining అని చెప్పేసి బాండ్ అయితే చేయాల్సి ఉంటుంది, అక్కడ ఇవ్వడం జరిగింది. అండ్ అప్లికేషన్ ఫీజు చూసుకుందాము. అప్లికేషన్ ఫీజు సంబంధించి for S C, S T, P W D candidates intimation charges వచ్చేసి ఎయిటీ ఫైవ్ రూపీస్ ఉంటుంది, plus transaction charges plus G S T అయితే ఉండడం జరుగుతుంది. ఫర్ అదర్ క్యాండిడేట్స్ వచ్చేసి application fee cum intimation charges మొత్తం సెవెన్ హండ్రెడ్ ఉంటుంది, plus transaction charges and G S T అయితే ఉండడం జరుగుతుంది. దీనికి సంబంధించిన సెలక్షన్ ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుందని చూసుకున్నట్టయితే మనకి సెలక్షన్ ప్రొసీజర్ వచ్చేసి ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి మెయిన్ ఎగ్జామినేషన్ ఉంటుంది, దాని తర్వాత ఇంటర్వ్యూ ఉంటుంది, దాని తర్వాత ప్రీ రిక్రూట్మెంట్ మెడికల్ ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించిన ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ వచ్చేసి చూసుకున్నట్టయితే మనకి preliminary examination objective type test అయితే ఉండడం జరుగుతుంది. ఆన్లైన్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. దానికి ఎటువంటి నెగిటివ్ మార్కింగ్ అయితే ఉండదు. క్యాండిడేట్స్ ఖచ్చితంగా ప్రతి ఒక్క సెక్షన్ అనేది సపరేట్లీ క్వాలిఫై కావాల్సి ఉంటుంది. ఇందులో సెక్షన్స్లో చూసుకున్నట్టయితే మనకి టెస్ట్ వచ్చేసి రీజనింగ్ ఎబిలిటీకి సంబంధించి ఉంటుంది. రీజనింగ్ ఎబిలిటీ టోటల్గా మనకి maximum marks thirty five marks, number of questions thirty five questions, time duration twenty minutes అయితే ఇవ్వడం జరిగింది. అండ్ క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ సంబంధించి thirty five questions, thirty five marks, time duration twenty minutes. And English language and special emphasis with grammar, vocabulary, English language సంబంధించి టోటల్గా thirty questions, maximum marks thirty marks and maximum time వచ్చేసి ట్వంటీ మినిట్స్. టోటల్గా నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ హండ్రెడ్ ఉంటాయి. టైం డ్యూరేషన్ వచ్చేసి వన్ అవర్ ఉంటుంది. మ్యాక్సిమం మార్క్స్ వచ్చేసి సెవెంటీ మార్క్స్ ఉంటుంది. ఇక్కడ మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్కి వచ్చేసి రీజనింగ్ అబిలిటీలో సిక్స్టీన్ మార్క్స్ వస్తే సరిపోతుంది.
అండ్ క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్లో సిక్స్టీన్ మార్క్స్ వస్తే సరిపోతుంది. ఇంగ్లీష్ లాంగ్వేజ్లో నైన్ మార్క్స్ వస్తే సరిపోతుంది. అండ్ అదర్ క్యాండిడేట్స్కి వచ్చేసి ఇక్కడ ఎయిటీన్ ఎయిటీన్ మార్క్స్ ఇవ్వడం జరిగింది. Reasoning ability, quantitative aptitude eighteen marks, English language ten marks. ఈ విధంగా మనకి కేటగిరీ వైజ్గా కటాఫ్ సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఎగ్జామినేషన్ వచ్చేసి టోటల్గా త్రీ హండ్రెడ్ మార్క్స్కు కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆబ్జెక్టివ్ టైప్లో అయితే ఉండడం జరుగుతుంది. అండ్ డిస్క్రిప్టివ్ టైప్ టెస్ట్ కూడా ట్వంటీ ఫైవ్ మార్క్స్కి కండక్ట్ చేయడం జరుగుతుంది. క్యాండిడేట్ ఖచ్చితంగా ఆబ్జెక్టివ్ అండ్ డిస్క్రిప్టివ్ వచ్చేసి ఆన్లైన్లో అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. Objective type test each section వచ్చేసి ఎవ్రీ సెక్షన్ క్వాలిఫై ఉండాల్సి ఉంటుంది. అండ్ డిస్క్రిప్టివ్ టైప్ వచ్చేసి కంప్యూటర్లో టైప్ చేయాల్సి ఉంటుంది. అండ్ దీనికి సంబంధించి ఎటువంటి నెగిటివ్ మార్కింగ్ అయితే లేదండి. మెయిన్ ఎగ్జామినేషన్ సంబంధించి ఎటువంటి నెగిటివ్ మార్కింగ్ అయితే లేదు. అండ్ మనం ఇక్కడ చూసుకున్నట్టయితే మెయిన్ ఎగ్జామినేషన్ సంబంధించి reasoning ability maximum marks ninety marks ఉంటాయి. Number of questions thirty marks. మనకి మీడియం ఆఫ్ ఎగ్జామినేషన్ ఇంగ్లీష్ హిందీలో ఇవ్వడం జరుగుతుంది. అండ్ మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ వచ్చేసి ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్కి మినిమం ఫార్టీ మార్క్స్ వస్తే సరిపోతుంది. అదర్స్కి ఫార్టీ ఫైవ్ మార్క్స్ వస్తే సరిపోతుంది. టైం డ్యూరేషన్ వచ్చేసి ఫార్టీ మినిట్స్ ఇవ్వడం జరిగింది. అండ్ జనరల్ నాలెడ్జ్ చూసుకున్నట్టయితే maximum marks sixty marks, number of questions thirty questions ఇవ్వడం జరుగుతుంది. అండ్ మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ వచ్చేసి ట్వంటీ సెవెన్ మార్క్స్ అండి ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్కి. అండ్ అదర్స్కి వచ్చేసి థర్టీ మార్క్స్. టైం డ్యూరేషన్ వచ్చేసి ట్వంటీ మినిట్స్ ఇవ్వడం జరిగింది. మనకి థర్డ్ సెక్షన్ వచ్చేసి డేటా అనాలిసిస్ అండ్ ఇంటర్ప్రిటేషన్ ఉండడం జరుగుతుంది. అందులో number of questions thirty questions ఇవ్వడం జరుగుతుంది. అండ్ మ్యాక్సిమం మార్క్స్ వచ్చేసి నైంటీ మార్క్స్ అయితే ఉండడం జరుగుతుంది. ఆ నైంటీ మార్క్స్కి వచ్చేసి మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ వచ్చేసి ఫార్టీ క్వశ్చన్స్ ఫార్టీ మార్క్స్ వస్తే సరిపోతుందండి. అదర్స్కి ఫార్టీ ఫైవ్ మార్క్స్ వస్తే సరిపోతుంది. టైం డ్యూరేషన్ ఫార్టీ మినిట్స్ అండి. ఇలానే మనకి ఫోర్త్ సెక్షన్ వచ్చేసి insurance and financial market awareness సంబంధించిన టెస్ట్ అండి. ఇందులో టోటల్గా maximum marks sixty marks, number of questions thirty questions వస్తాయి. Minimum qualifying twenty five marks అండి. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి అదర్ క్యాండిడేట్స్కి థర్టీ మార్క్స్ వస్తే సరిపోతుంది. And time duration twenty minutes. టోటల్గా ఈ టెస్ట్కి మెయిన్ ఎగ్జామినేషన్ సంబంధించి ఫోర్ సెక్షన్స్ సంబంధించి టూ అవర్స్ అయితే టైం డ్యూరేషన్ ఉంటుంది. Maximum marks three hundred marks, number of questions వచ్చేసి వన్ ట్వంటీ అండి. అండ్ దాని తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంగ్లీష్ లాంగ్వేజ్ సంబంధించి డిస్క్రిప్టివ్ పేపర్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆ డిస్క్రిప్టివ్ పేపర్లో దానికి సంబంధించి కమ్యూనికేషన్ స్కిల్స్ సంబంధించి emails, reports, situation analysis, precis writing అయితే ఉండడం జరుగుతుంది. నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ టూ ఉంటాయి. Maximum marks twenty five marks అండి. మీడియం ఆఫ్ ఎగ్జామినేషన్ ఇంగ్లీష్లో ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ వాళ్ళకి, పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్కి నైన్ మార్క్స్ వస్తే క్వాలిఫై సరిపోతుంది. అదర్స్కి టెన్ మార్క్స్ అండి. టోటల్ డ్యూరేషన్ వచ్చేసి థర్టీ మినిట్స్. ఈ విధంగా మనకి మెయిన్ ఎగ్జామినేషన్ సంబంధించి ఈ విధంగా షెడ్యూల్ అయితే ఇవ్వడం జరిగింది. ఫేజ్ త్రీ వచ్చేసి ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇంటర్వ్యూకి సంబంధించి చూసుకున్నట్టయితే మనకి మ్యాక్సిమం ఇంటర్వ్యూ మార్క్స్ వచ్చేసి సిక్స్టీ మార్క్స్ వచ్చేసి minimum qualifying marks for E W S అండి. అండ్ అన్రిజర్వ్డ్ అండ్ ఓబీసీ క్యాండిడేట్స్కి థర్టీ మార్క్స్ అండి qualifying marks. S C, S T, P W D క్యాండిడేట్స్కి ట్వంటీ సెవెన్ మార్క్స్ అండి.
ఇవైతే మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ అండి. ఫర్దర్గా ఇంటర్వ్యూ సెలెక్షన్ అయిన తర్వాత వాళ్ళు ఫైనల్గా అయితే మెరిట్ లిస్ట్ అయితే తీయడం జరుగుతుంది. మనకి ఇంటర్వ్యూకి ఎవరినైతే పిలుస్తున్నారో మనకి ఉన్నదానికి త్రీ టైమ్స్ నెంబర్ ఆఫ్ వేకెన్సీస్కి అయితే పిలవడం అయితే జరుగుతుంది. Subject to the availability of successful candidates ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క ఆన్లైన్ మెయిల్ ఎగ్జామినేషన్ అండ్ ఇంటర్వ్యూని బేస్ చేసుకొని వాళ్ళ యొక్క ర్యాంకింగ్ అనేది రెస్పెక్టివ్ కేటగిరీలో తీయడం అయితే జరుగుతుంది. దానికి సంబంధించిన మెరిట్ ఆర్డర్ వైజ్గా క్యాండిడేట్స్ అయితే సెలెక్ట్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి మనకి చూసుకున్నట్టయితే అవుట్ స్టేషన్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క ఇంటర్వ్యూకి reimbursement of second class ordinary to and fro railway లేదా బస్ ఛార్జ్ అయితే shortest route from the place of residence to the place of interview, ఎక్కడైతే ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తారో వాళ్ళకి సంబంధించి అవుట్ స్టేషన్ క్యాండిడేట్స్కి వాళ్ళకి పోవడానికి రావడానికి అయితే వాళ్ళకి సంబంధించిన రైల్వే లేదా బస్ ఫేర్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. మార్క్స్ మెయిన్ ఎగ్జామ్లో వచ్చిన మార్క్స్ అండ్ ఇంటర్వ్యూలో వచ్చిన మార్క్స్ని కన్సిడర్ చేసుకొని ఫైనల్ మెరిట్ లిస్ట్ అయితే క్యాండిడేట్స్ని తీయడం అయితే జరుగుతుంది. ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళని ప్రీ రిక్రూట్మెంట్ మెడికల్ ఎగ్జామినేషన్ అయితే పిలవడం అయితే జరుగుతుంది. And pre examination training for S C, S T, O B C, P W Ds candidates సంబంధించి ఇవ్వడం జరిగింది. ఎవరైతే మైనారిటీ క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళకి సంబంధించి వాళ్ళకి ప్రీ ఎగ్జామినేషన్ ట్రైనింగ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. S C, S T, O B C and P W D candidates వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకునేటప్పుడు దానికి సంబంధించి అప్లికేషన్లో ఫిలప్ చేసినట్టయితే అక్కడ తెలిసిపోతుంది వాళ్ళకి ఎప్పుడు ప్రీ ఎగ్జామినేషన్ ట్రైనింగ్ ఉంటుంది. దానికి సంబంధించిన date and venue of the training వచ్చేసి మనకి ఈ వాళ్ళకి వన్ వీక్ అయితే ట్రైనింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. How to apply చూసుకున్నట్టయితే how to apply వచ్చేసి ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. స్టార్టింగ్ డేట్ వచ్చేసి sixteen eight twenty twenty five నుంచి eight nine twenty twenty five వరకు ఉండడం జరుగుతుంది. వాళ్ళు బిఫోర్ అప్లయింగ్ వచ్చేసి క్యాండిడేట్స్ వాళ్ళకి సంబంధించిన ఫోటోగ్రాఫ్ అనేది స్కాన్ చేసుకొని ఉంచుకోవాల్సి ఉంటుంది. And signature, thumb impression, hand written declaration ఇవన్నీ కూడా రెడీ చేసుకోవాలి. And valid personal email I D ఉండాలి, మొబైల్ నెంబర్ ఉండాలి, యాక్టివ్లో ఉండాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా అప్లై చేసుకునేటప్పుడు జాగ్రత్తగా ఇవన్నీ రెడీ చేసుకొని పెట్టుకొని అప్లై చేసుకోవాలి. ఈ ఫోటోగ్రాఫ్ సంబంధించి చూసుకున్నట్టయితే ఫోటోగ్రాఫ్ వచ్చేసి four point five centimeter into three point five dimensions ఈ విధంగా వాళ్ళు ఫోటోగ్రాఫ్ సంబంధించి సేవ్ చేసుకొని ఉండాల్సి ఉంటుంది. అండ్ సిగ్నేచర్ విత్ బ్లాక్ ఇంక్తో చేయాలి. Left hand thumb thumb impression black or blue ఇంక్తోని left hand thumb impression అనేది వైట్ పేపర్ మీద పెట్టి స్కాన్ చేసుకోవాల్సి ఉంటుంది. And hand written declaration white paper మీద బ్లాక్ ఆర్ బ్లూ పెన్తో రాయాల్సి ఉంటుంది. సిగ్నేచర్ అనేది క్యాపిటల్ లెటర్స్లో పెట్టకూడదండి. మనకి ఇక్కడ టెక్స్ట్ అయితే ఇవ్వడం జరిగింది హ్యాండ్ రిటన్ డిక్లరేషన్ సంబంధించి. ఈ డిక్లరేషన్ అయితే స్కాన్ చేసుకొని పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఇవ్వడం జరిగింది, మీరు చూసుకోవచ్చు.
ఈ విధంగా ఇవన్నీ కూడా అప్లై చేసుకునేటప్పుడు ముందే ఇవన్నీ కూడా జాగ్రత్త చేసి పెట్టుకున్నాక అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అప్లికేషన్ రిజిస్ట్రేషన్ వచ్చేసి అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళి చేసుకోవాల్సి ఉంటుంది. W W dot L I C India dot in. అక్కడ నుంచి క్లిక్ ఆన్ కెరియర్స్ మీద క్లిక్ చేసినట్టయితే మీకు రిక్రూట్మెంట్ ఏఓఓ అని చెప్పేసి జర్నలిస్ట్, స్పెషలిస్ట్ ఈ విధంగా చూపిస్తుంది. ఇక్కడ చూపించినట్టు అది ఆ లింక్ ఓపెన్ చేసినట్టయితే అక్కడ నుంచి మీరు న్యూ రిజిస్ట్రేషన్ అనేది మీరు చేసుకోవచ్చు. అక్కడ మీరు మీకు సంబంధించిన name, contact details, email I D అవన్నీ ఇచ్చినట్టయితే మీకు రిజిస్ట్రేషన్ నెంబర్, పాస్వర్డ్ అనేది సిస్టంలో జనరేట్ చేసుకోవాల్సి ఉంటుంది. దాని తర్వాత ఈ విధంగా సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టినాక మీరు ఒక కంప్లీట్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మనకి పేమెంట్ ఆఫ్ ఫీజు వచ్చేసి ఆన్లైన్ మోడ్లో చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఆన్లైన్ మోడ్లో మనకి దీనికి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఆన్లైన్ మోడ్లో మీరు debit card, RuPay, Visa, Master card, credit card, internet banking, I M P S, cash cards, mobile wallets ఈ విధంగా పేమెంట్ అనేది చేసుకోవచ్చు. ఈ పేమెంట్ అనేది కంప్లీట్ అయిన తర్వాత మీరు అప్లై చేసుకునేటప్పుడు స్కానింగ్ అండ్ డాక్యుమెంట్స్ ఏ విధంగా అప్లోడ్ చేయాలి, ఏ విధంగా సైజు ఉండాలని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఫోటోగ్రాఫ్ సంబంధించిన ఇమేజ్ చూసుకున్నట్టయితే మనకి సైజ్ వచ్చేసి ట్వంటీ కేబీ నుంచి ఫిఫ్టీ కేబీ మధ్యలో ఉండాలి. డైమెన్షన్స్ వచ్చేసి టూ హండ్రెడ్ నుంచి టూ థర్టీ పిక్సెల్ అనేది ప్రిఫరబుల్ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అండ్ అదేవిధంగా చూసుకున్నట్టయితే signature, left hand thumb impression and hand written declaration ఏ విధంగా ఉండాలని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సిగ్నేచర్కి సంబంధించి మనకి టెన్ కేబీ నుంచి ట్వంటీ కేబీ మధ్యలో ఉండాల్సి ఉంటుంది. డైమెన్షన్స్ వచ్చేసి వన్ ఫార్టీ నుంచి సిక్స్టీ పిక్సెల్స్ ప్రిఫరబుల్ అండి. లెఫ్ట్ హ్యాండ్ థంబ్ ఇంప్రెషన్ వచ్చేసి జేపీజీ ఫార్మాట్ ట్వంటీ కేబీ నుంచి ఫిఫ్టీ కేబీ మధ్యలో ఉండాల్సి ఉంటుంది. Dimensions two forty into two forty pixel ఉన్నట్టయితే సరిపోతుంది. హ్యాండ్ రిటన్ డిక్లరేషన్ వచ్చేసి మనకి ఫైల్ సైజ్ వచ్చేసి ఫిఫ్టీ కేబీ నుంచి హండ్రెడ్ కేబీలో ఉండాల్సి ఉంటుంది. డైమెన్షన్స్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ పిక్సెల్స్ జేపీజీ ఫార్మాట్లో ఉన్నట్టయితే సరిపోతుందండి. ఈ విధంగా ఇవి అప్లై చేసుకునేటప్పుడు ఇవన్నీ కూడా జాగ్రత్త చేసి ముందే రెడీ చేసి పెట్టుకోవాలండి. స్కా ఇది ఫ్రెండ్స్ ఎల్ఐసికి సంబంధించి ఏఏఓ జర్నలిస్ట్కి సంబంధించిన అఫీషియల్ నోటిఫికేషన్. టోటల్గా త్రీ ఫిఫ్టీ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఇంట్రెస్ట్ అండ్ ఎలిజిబుల్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.